ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలా చాలా పేదవాళ్ళు. కనీసం ఒక కోటి రూపాయలు పెట్టి ఒక ఇల్లు కూడా కట్టుకోలేని స్థితిలో మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఉన్నారు అంటే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఐఏఎస్లకి గత రెండు వేల పదిహేడు ప్రభుత్వంలో నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్ల నిర్మాణం కోసం దాదాపు ఆరు వందల ముప్పై ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు వెచ్చించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నాటికి ఈ పనులన్నీ కూడా దాదాపు కూడా డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయి. ఇప్పుడు ఆ పనులను పూర్తి చేయడానికి అంచనా వ్యయం రెండు వందల డెబ్బై రెండు కోట్లు కావాలి. కానీ సిఆర్డిఏ శాంక్షన్ చేసిన అమౌంట్ అయితే ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు, అంటే ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు సిఆర్డిఏ శాంక్షన్ చేసింది. G O G O R T number six seventy six పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు డేట్ అన్నమాట జీవో నెంబర్. ఇరవై ఐదు శాతం పనుల కోసం ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్లు చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం జారీ చేసిన జీవో. ఈ జారీ చేసిన జీవో దీని ప్రకారం రాజధాని నిర్మాణ పనుల్లో అడ్డగోలుగా దోపిడీ, అంటే అంచనా వ్యయం రెండు వందల డెబ్బై రెండు కోట్లు అయితే ఏకంగా ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు శాంక్షన్ చేయటం, దాదాపు ఐదు వందల ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేయటం అనేది అడ్డగోలు దోపిడీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పాపం ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి డబ్బే లేదు. ఎన్నికలలో వారు డబ్బే ఖర్చు పెట్టరు. ఎన్నికలలో వంద కోట్లు ఖర్చు పెడుతున్నా ఒక్కొక్క ఎమ్మెల్యే సుమారు ఒక రెండు కోట్లు ఖర్చు పెట్టుకొని ఇల్లు కట్టుకోలేరా? ఆ మాత్రం రెండు కోట్లు ఖర్చు పెట్టుకోలేని ఎమ్మెల్యేలు మన రాష్ట్రంలో ఉన్నారు అని మీరు ఎవరన్నా భావిస్తున్నారా? రెండు కోట్లు కూడా లేని ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఉండారని ప్రజలు ఎవరన్నా భావిస్తున్నారా? మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈరోజు రాజధానిలో అడ్డగోలు అవినీతి జరుగుతూ ఉంది అనడానికి ఇది ఒక్కటే ఉదాహరణ. నాలుగు వందల ముప్పై రెండు ప్లాట్లు రెండు వేల పదిహేడులో వర్క్ స్టార్ట్ చేస్తే దాదాపు ఆరు వందల ముప్పై ఐదు కోట్లతో, ఆరు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా అంటే ఆరు వందల ముప్పై ఆరు కోట్లతో స్టార్ట్ చేస్తే దాదాపు డెబ్బై రెండు శాతం పని పూర్తయిపోయింది. ఇరవై శాతం బ్యాలెన్సింగ్ ఉన్న వర్క్ల కోసం రెండు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు విడుదల చేసింది, కోట్లు విడుదల చేసింది, ఐదు వందల ముప్పై ఇరవై ఐదు కోట్లు విడుదల చేసింది దాదాపు కూడా. అంటే అంచనా వ్యయం ఎంత పెరిగిందో చూడండి. ఈ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి అసలు డబ్బే లేదు వాళ్ళకి, సొంతంగా వాళ్ళు బిల్డింగ్లు కట్టుకోలేరు. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటారు, రాష్ట్రంలో రోడ్లే లేదు, ఎక్కడ రోడ్లు అక్కడ గుంతలు పడిపోయి ఆర్టీసీ బస్సులు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. చెరువుల్లో తలపిస్తున్నాయి పల్లెటూరులో రోడ్లు.
కానీ రాజధాని నిర్మాణానికి మాత్రం డబ్బులుంటాయి, కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయి రాజధాని నిర్మాణంలో. అది ఎంఏ ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలకి వాళ్ళ ఇళ్ల కోసం ముందుగా వాళ్ళకే అవసరం. రాష్ట్రంలో రాజధానిలో ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, మంత్రులకి ఇల్లు కావాలి ఫస్ట్. లగ్జరీగా వాళ్ళు కాపురాలు చేయాలి, లగ్జరీగా వాళ్ళు ఆ ఇళ్లలో దిగాలి. అసెంబ్లీ సమావేశాలప్పుడు రెండు మూడు రోజులు అక్కడ జాలీగా గడపాలి. ముఖ్యమంత్రి దగ్గర అప్పుడప్పుడు వారానికి రెండు మూడు రోజులు జాలీగా గడిపేందుకు ఆ ఇల్లు వాళ్ళకి చాలా చాలా అవసరం. కాబట్టి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదంటూ చంద్రబాబు నాయుడు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ, అది కూడా సొంత ప్రయోజనాలకి, ఇవన్నీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ప్రయోజనాల కోసం అంటే సొంత ప్రయోజనాలే లెక్క. వాటి వల్ల ప్రజలకు ఒక్క రూపాయి ఆదాయం ఉండదు. ఏ ఎన్నికల్లో వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టేవాడు ఒక రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకోలేడా? ఇంకా లగ్జరీగా కావాలంటే ఇంకొక ఐదు కోట్లు ఖర్చు పెట్టుకోమని చెప్పండి. ఎవరు వద్దన్నారు మీ డబ్బుతో కట్టుకుంటే? ప్రజాధనం కావాలా? ఇది అవినీత లేకపోతే విచ్చలవిడిగా అంచనా వ్యయం కన్నా దాదాపు రెండు వందల యాభై రెండు కోట్లు ఎక్కువగా విడుదల చేయటం ఇది అవినీతి కాదంటారా? ఇష్టానుసారం ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం చేయటం అవసరమా? మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి.